ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ నాయకుడు, సింగిల్ విండో అధ్యక్షుడు సిద్ధి సత్యనారాయణ మాట్లాడుతూ ఉద్యోగాల పేరుతో దొర్నిపాడు టీడీపీ నాయకుడు బాచిరెడ్డి వీరారెడ్డి కోట్ల రూపాయలు మోసం చేశారని ఓ పత్రికలో ప్రచురించారని, అసలు బాచిరెడ్డి వీరారెడ్డి టీడీపీ నాయకుడే కాదని దొర్నిపాడు మండలంలో ఎవరిని అడిగినా కూడా చెప్తారని అన్నారు. అలాంటిది ఈ స్కామ్లో భాగస్థుడు అయిన వీరారెడ్డి టీడీపీ నాయకుడు అని వార్తలు రాసి టీడీపీ పార్టీని అభాసుపాలు చేస్తే టీడీపీ కార్యకర్తలు సహించరని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ బీసీ నాయకుడు డి హుసేని, టీడీపీ ఎస్సీ విభాగం నాయకుడు అమడాల రాముడు, పసుపుల వెంకట్రాముడు, పసుపుల చంద్రశేఖర్, కొత్త వెంకటేశ్వర్లు, గొంతుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి అలా అతను అల్లుడు ఎల్లనూరు మా అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలంలో నుంచి అక్కడ ఉంటున్నాడు. అతన్ని అక్కడ అరెస్ట్ చేసి అతను వైఎస్ కాంగ్రెస్ లీడర్ అని చెప్పి పేపర్లు వస్తే దొన్నిపాడుకు వచ్చేసరికి తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం లీడర్లు అని సాక్షి విలేకరులు రాయడం జరుగుతుంది. కనీసము ఏ పార్టీలో ఉన్నాడు ఆయన, ఏ పార్టీలో లేడు, తెలుగుదేశంలో ఉన్నాడా వైసీపీలో ఉన్నాడా అని తెలుసుకోవడం రాయడము పద్ధతి.
ఏ పార్టీ సభ్యత్వం ఉంది?
కనీసం అంటే బాసిరెడ్డి వీరారెడ్డి అతనికి సభ్యత్వము లేదు, ఏ కార్యక్రమంలో పాల్గొనడం లేదు.
వైఎస్ఆర్
అతను కనీసం అంటే తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్క రోజు కూడా అతను మా దగ్గరికి రాలేదు. మా పార్టీని భ్రష్టు చేయడానికి, మా పార్టీని కొద్ది నిధులేనికి మాత్రమే ఈ సాక్షి విలేకరులు వాళ్ళ నాయకులు చెప్పినట్టు సాక్షి విలేకరులు పనిచేస్తారు.
ప్రచారం చేయడం, నిందలేదు, నింద వేయడానికి టీడీపీ కంటే
సాక్షి విలేకరులు అన్నాక నిజాలు రాయాలి కానీ ఏదో మీ లీడర్లు చెప్తే రాయడము, ఆ దొర్నిపాడు లీడర్లు దొర్నిపాడు నాయకులు మోసం చేసి రాయడం అది పద్ధతి కాదు. కనీసం ఇప్పుడైనా సాక్షి విలేకరికి చెప్తున్నాను, నువ్వు ఏదైనా రాయదలుచుకుంటే నువ్వు నిజానిజాలు చేసిన తర్వాత రాయడం మంచిది.
ఆధారం, పూర్తి ఆధారం.
ఇట్లా చేస్తుందా పోతే నీ మీద క్రిమినల్ కేసులు, కోర్టు నష్టపరిహారాలు కూడా చేయడం జరుగుతుంది. నువ్వు ఇలాంటి మానుకొని పద్ధతిగా వార్తలు రాస్తే బాగుంటుందని కోరుతున్నాం. దొర్నిపాడు మండలం దొర్నిపాడు గ్రామంలో చాలామంది దా ఇంచుమించు నాలుగైదు వేల మంది డబ్బులు ఒక్కొక్కరు మూడు లక్షల నలభై వేలు, ముప్పై వేలు, యాభై వేలు కట్టారు.
మూడు.
చాలామంది కూడా నష్టపోవడమే జరిగింది. ఏమి వాస్తవమే, అబద్ధమేం కాదు ఏమే. కానీ కొంతమంది నాయకులు చెప్పడం వల్ల ఇలాంటి తెలుగుదేశం పార్టీ మీద బురదలడము విలేకరులకు అలవాటు అయిపోయింది. అట్లా రిపీట్ కాకుండా చేయాల చేయాలని చెప్పి చెప్తున్నాను. కానీ ఈ డబ్బులు మాత్రము రాజారెడ్డి అనే అతను అతన్ని ల్యాప్టాపు సెల్లు సీజ్ చేయడం వల్ల ఈ మన ప్రజలకు డబ్బులు కట్టే వారి ప్రతి ఒక్కరికి డబ్బులు వేయలేకపోయినాడు. అతను కూడా డబ్బులు వేస్తానని చెప్పి ఆ స్టేషన్ ఎల్లనూరు స్టేషన్ పోయి అడగగా మీరందరూ వచ్చి మీరు మీరు డబ్బులు ఇవ్వాల్సిన వచ్చి మాట్లాడి చేస్తే మీ ప్రతి ఒక్కరికి డబ్బులు ఇప్పించే ఏర్పాటు చేస్తానని చెప్పి రాజారెడ్డి చెప్పడం జరిగింది. మన ఎస్ఐ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు అనవసరమైన విషయాలు తెలుసుకోకుండా మాట్లాడడం పద్ధతి కాదని చెప్పి ఈ పత్రికా విలేకరుల సమావేశంలో చెప్తున్నాను.
టౌన్ దొర్నిపాడులో మా టీడీపీ కార్యకర్త వీరారెడ్డి అని అన్నారు. ఆ వీరారెడ్డి అనే వ్యక్తి మా టీడీపీ కార్యకర్తే కాదు. ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు వైఎస్ఆర్ క్యాండిడేట్లు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.
సభ్యత్వం లేదు.
కనీసం పార్టీ సభ్యత్వం కూడా లేదు. వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు.
దొర్నిపాడు గ్రామంలో ఉద్యోగాల పేరుతో ఊడ్చేశారు అనే కథనం సాక్షి కథనంలో వచ్చింది. దానిని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. టీడీపీ నాయకులు నయా మోసం అన్నారు, కానీ టీడీపీ నాయకులు కాదు, వాస్తవానికి వైఎస్ఆర్సీపీ నాయకులు. బాచిరెడ్డి వీరారెడ్డి అనే మనిషి వైఎస్ఆర్సీపీ కార్యకర్త ప్లస్ క్యాడర్ ఉన్న లీడరు. ఆయనను అంచనా వేసుకొని మా టీడీపీ పార్టీ మీద ఇట్లా అసభ్యకరమైన ప్రచారం చేయడం సాక్షికి తగదని ఒక కార్యకర్తగా నేను దీన్ని ఖండిస్తున్నాను.